ఏ రోజు నాయకుడి చేతిలో ఓటర్ ఏనాడో లేడు, డీలింక్ అయినాడు. అంతకుముందు పెత్తందారీ వర్గాల చేతిలో గ్రామాల్లో ఓట్లు ఉండేది, ఇప్పుడు వాళ్ళ చేతులు లేవు. డైరెక్టు జగనన్న ఓటర్ ఏకమైనాడు. మనం ఏం ఫీల్ కాబడలేదు, మనం థంపింగ్ మెజారిటీస్తో వస్తున్నాం. We are going to create tsunami.
జై జగన్.
We are really going to create tsunami now. ఇందాక ప్రదీప్ అన్నాయుడే ఆయనతో ఒక ఆయన చాలా పెద్దోడు, పార్టీల పేరుద్దు, ప్రాబ్లీ 1.5 hour ఉదయం మాట్లాడాడు. మీకు ఏమనిపించింది?
అంటే ఆ థాట్.
నిజంగా కళ్ళ నీళ్ళు వస్తాయి. జగనన్న పెట్టిన కష్టాలు దగ్గరగా నేను చూస్తుంటాను. ఆయన పెట్టే బాధలు అతను జగనన్న. ఒక్క విషయం చెప్తాను నేను పంచుకోవడం ఆయనతో ఉండే నాకు సాన్నిహిత్యం. ఎవరైనా జగనన్న ఆర్బిట్లోకి వచ్చి ఈ డిస్టెన్స్లో ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే జగనన్న కోసం వాడు చచ్చిపోతాడు. He is not a man but is an emotion, he is an euphoria. ఆయన చూస్తే నాకు పిచ్చిపట్టి అరుస్తా, ఆయన చూస్తే అంత క్లోజ్ ఉన్నాడు. ఇది తప్పదు, అతను మనిషి కాదు, అతను ఒక శక్తి. Is emotion.
Yogi.
Yes, అతని లైఫ్ స్టైల్ ఎంత సింపుల్గా ఉంటుందో తెలుసా మీకు? ఆ తెల్ల సొక్కా కాకి ప్యాంటు తప్పక. ఎల్లో మీడియా ఏం ప్రచారం చేస్తుందో తెలుసా? మనుషుల్ని సార్ అన్న పిలుచుకోవాలి, కూర్చోడని. నాకు పర్సనల్గా తెలుసమ్మా. ఎవరు వచ్చినా, చిన్నోడు వచ్చినా పెద్దోడు వచ్చినా, అన్నా రా అన్నా కూర్చో, ఇది తప్పక ఆయన నోటుకుండా రెండో మాట రాదు. రే చెట్టుకి ఒక 100 పుష్పాలు పోస్తాయమ్మా, ఆ 100 పుష్పాలు దేవుడి పాదాల చెంతకు చేరవు కదా, 1-2 పూలు చేరతాయి. దాని గురించి ఆ పువ్వు ఏడవద్దు, ఏదో ఒక రోజు మళ్ళా చేరుతుంది. అందుకని ఒకవేళ జగనన్నకు వీలు లేని అన్సెక్యూరిటీ రీజన్స్ చాలా ప్రమాదంగా ఉన్నాయి. ఎవరు మనోడో తెలియదు, ఎవడు పరాయోడో తెలియదు. ఎందుకంటే ఆఫ్ లేట్ జగనన్న మీద భౌతికంగా దాడులు చేయాలా, జగనన్న అనేవాడు లేకపోతే మన దోపిడికి అద్దు లేదు, అంతం లేదని పరిస్థితిలో వచ్చేసి ఉన్నారు డెస్పరేషన్. అందుకని చాలా చాలా సెక్యూరిటీ చాలా ఫ్రెజైల్గా ఉంది ఆయన సెక్యూరిటీ. అందుకని తెలియదు కదా, ఎవరు మనోడో తెలియదు, ఎవడు మన గ్రూప్లో కూడా ఒకడు ఉంటాడు పోయి చేసేది. అందుకని ప్రస్తుతానికి ఖచ్చితంగా మీరు ఆ విషయాన్ని మీరు మనసులో పెట్టుకోవాలి. That is threat to his life. నిజంగా అమ్మా ఏ రోజుకి ఏం జరగదు అని కూడా ప్రమాదం ఉంది అన్నది. Please understand that.
పేదోళ్ళ కోసం ఆయన పడే తపన. ఇప్పుడు గ్రామాల్లో చాలామందికి ఎంతమంది ఐన్స్టైన్ పుట్టేవాళ్ళు, ఎంతమంది మహాజ్ఞానులు పుట్టినవాళ్ళు, చదువు వాళ్ళకి అవకాశాలు లేక చదువుకునే స్కోప్. మనం అందరం చదువుకున్నాం కాబట్టి ఇక్కడ కూర్చున్నాం. మనకే ఆ రోజు చదువు లేకపోతే ఇక్కడ కూర్చుండేవాళ్ళమా?
లేదా?
ఎంతమంది పేదవాళ్ళు బిడ్డలు చదివించుకోగలిస్తారా రాష్ట్రంలో ఆ రోజు? అంత కార్పొరేట్ పరం చేశారు ఎడ్యుకేషన్. మీకు తెలుసు. నారాయణన్న పోవాలా, చైతన్య పోవాలా, వాళ్ళ భార్య బిడ్డల పుస్తులు అమ్మి చదివించుకున్న రోజులు ఉన్నాయి. ఈ రోజు గవర్నమెంట్ స్కూల్స్ ఆంధ్రప్రదేశ్లో చూస్తే it excels all this corporate schools. That ఒక మనకు కూడా గబక్కన ఏమైనా ప్రాబ్లం వస్తే, సీరియస్ ప్రాబ్లం, కార్పొరేట్ హాస్పిటల్ పోవాలంటే ఒక 10 లక్షలు ఎత్తుకొని పోవాలి, అవునా? That's minimum. 10 లక్షలు కూడా మన ఇంట్లో ఉండవు కదా. ఎవరినో నలుగురు ఫ్రెండ్స్ ఒక్క రోజు టైం కావాలి వాళ్ళని అడిగి ఈయన్ని అడిగి పోవడానికి. ఈ రోజు ఒక పేదోడు హాస్పిటల్కి పోవాలంటే ఆ కార్డు ఎత్తకపోతే 25 లక్షలు పడుతుంది. స్వతంత్రం వచ్చినటువంటి 75 సంవత్సరాలతో పేదోళ్ళకి ఈ విధంగా చేసినటువంటి నాయకుడు ఉన్నాడు చూడండి. 33 లక్షల హౌస్ సైట్స్, 33 లక్షల ఇళ్ళు జగనన్న ఆంధ్ర రాష్ట్రంలో ఇస్తే, అమరావతి రీజియన్లో 56,000 హౌస్ సైట్స్ ఇస్తే డెమోగ్రఫిక్ ఇంబ్యాలెన్స్ వస్తుందని వాళ్ళు అన్నారు. ఐడియా ఉంటుంది మీకు, రానివ్వలేదు వాళ్ళని.
అవును. అవును. అన్నారు. అన్నారు. ఆ! ఆ!
సామాజిక సమతుల్యం.
ఆ!
సామాజిక నేను ఒకటే చెప్పా కోర్టులో కూడా, వాళ్ళ చెమట వాసన వీళ్ళకి పడదండి అని చెప్పి.
అసలు హ్మ్.
పేదోడి చెమట వాసన వాళ్ళకి ఇష్టం. 56,000 హౌస్ సైట్స్ ఆపారు. 33,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్లో తీసుకున్నాడు చంద్రబాబు.
ఆ!
35,000 ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ పెట్టాడు. దానిలో 35 ఇంచులు కూడా తాకనీయలేదు. నేను ఆ మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే 35 ఇంచెస్ కూడా అతను అడుగు పెట్టనీయలేదు. నాకు ఎమ్మెల్యే ఆర్కేకి ఆ రోజు ఇచ్చిన ఆఫర్ డైరెక్ట్గా చెప్తున్నా, related be recorded, 150 crores. మీరు దూకుడుగా బాబడలేదు, ఇది రాజధాని కడుతున్నాం, దీనికి అంత అడ్డురాబాకండి, నన్ను ఎమ్మెల్యే ఆర్కేని ప్రాధేయపడ్డారు. ఏ దేశంలో చెప్పండి 150, అది సర్కారు వారి పాట, దాన్ని పెంచుకోవచ్చు మళ్ళా. 150 crores is base price.
Yeah!
We could easily increase it more. We said 2 hoots for you, 2 hoots, not hair. You got it 1 by 10 years.
Yeah!
Sadavarthi భూములని 86 ఎకరాలు చెన్నై టీసీఎస్ ఎదురుగా, సత్యభామ యూనివర్సిటీ ఎదురుగా ల్యాండ్స్.
చెన్నై. చెన్నై. ఆ!
అప్పుడే 60-70 కోట్లు ఉండింది ఎకరా. కాపు కార్పొరేషన్ చైర్మన్ రామాంజయ్య అని అతని పేరుతో లోకేష్ 22 లక్షలు ఎకరాకు వాడుకున్నాడు. ఐడియా ఉందా? 80
ఆ! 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 అవును.
ఏం చెప్తావా, పాడుకున్న తర్వాత నేను ఎమ్మెల్యే ఆర్కే పోరాడు. మాకు ఇచ్చిన ఆఫర్ 10 acres. మీరు గెడ్డాను కాడు కుక్కలు, మీరు తిన్నేవు, గడ్డి కుక్క తినలేదు కదా గెడ్డాను కాడ, గాడిదని కూడా తినలేదు.
గడ్డి బాబు గడ్డి బాబు.
10 acres he offered by saying that. ఇంకా అంటే ఆడిన ఒక 500-600 కోట్లు చేసుకోరు, ఈ నో డౌట్.
700 కోట్లు.
చెరుకులపాటి నారాయణ రెడ్డి అని ఇప్పుడు వాళ్ళ వైఫ్ పత్తికొండ ఎమ్మెల్యే
పత్తికొండ.
శ్రీదేవి హస్బెండ్.
శ్రీదేవి, అతన్ని కె కృష్ణమూర్తి కొడుకు శ్యాంబాబు వాళ్ళు ప్లాన్ చేసి చంపించేశారు.
సేమ్
He was ఈ కాన్స్పిరేటర్. ఎఫ్ఐఆర్లో 10 సార్లు పేరు ఉంటుంది, 161లో ఉంటుంది, 164లో ఉంటుంది, ఛార్జ్షీట్ కార్డుకు వస్తే పేరు లేదు. అప్పుడు ఆయన డిప్యూటీ సీఎం వాళ్ళ ఫాదర్. అప్పుడు ఆ రోజులో వాళ్ళు నిలబడేదానికి కూడా భయం. కర్నూలు రాజకీయం అంటే మామూలుగా మన కోస్తా జిల్లాల రాజకీయం కాదు అది, అది చాలా భయంకరంగా ఉంటుంది.
ఫ్యాక్షన్
నేను చవి చూశాను కాబట్టి చెప్తున్నా. నేను ముద్దాయం చేసిన, ఎక్కడికి పోయి దోన్ కోర్టులో వేసాను. కె కృష్ణమూర్తి ఆ రోజు నాకు ఇచ్చిన చెప్పబడిన ఆఫర్ 10 crores, దోన్కి రాబాకు చాలు అని. నేను వస్తాను. అప్పుడు మన ఎమ్మెల్యేలు అమ్ముడు పోయిండారు 10 కోట్లకి. అమ్ముడు పోయే ముండ ఎమ్మెల్యేలు కాదు సుధాకర్ రెడ్డి అని చెప్పు కేఈకి అని చెప్పి. Then he said, నువ్వు మొగోడు అయితే దోన్కు వచ్చి తిరిగి మళ్ళా పొమ్మని చెప్పాడు.
వాళ్ళ ప్రభుత్వం.
వాళ్ళ ప్రభుత్వం డిప్యూటీ సీఎం వాళ్ళ ఫాదర్. నిజంగా చచ్చిపోతే ఏమనిపించింది ఆ కిక్కు. నేను Kurnool to Dhone 51 kilometers. Kurnool నుంచి దోన్ నా కారు పోవాలంటే 50 వెహికల్స్ ఏది ఎస్కార్ట్ ఉండేది. ప్రతి కారులో 10 మంది ఉండేవాళ్ళు. వాళ్ళు కారులో కూర్చొని ఊగుతారు, లుంగి కట్టుకొని మీసాలు పెట్టుకొని, ఒక చేత్తో కారు పట్టుకొని ఒక చేత్తో సంచి ఏముండేది
ఓకే ఓకే.
బాంబులు, కత్తులు, బాంబులు.
కత్తులు వేట కొడవళ్ళు అంతే.
పెట్టుకోవడం. అంటే 500 మెంబర్స్ నన్ను గార్డ్ చేసేవాడు. వాడు ఊరికి పోయి వాడు ముద్దాయం చేసి వచ్చిన. సో ఇది ఈజీగా రాలే జగనన్నకి. వేటాడారు. ఒక సోనియా అసలు కేసు ఏందయ్యా, ఆయన 16 నెలలు జైల్లో పెడితే నేనే ఆ కేసు 2012 మార్చి 12 చేసినటువంటి పరిస్థితి. ఈ మధ్య వల్ల ఆమె షర్మిల అన్నాను చాలా నాలుగు పీకేసుకుంది. తర్వాత నన్ను గారు అన్నది, నన్ను ముందర గారు అన్నది, నేను కూడా గారు అన్నా. మీ ఇంటి నుంచి మా ఇల్లు ఎంత దూరం, మా ఇంటి నుంచి మీ ఇల్లు కూడా
అంతే కదా మరి.
అంతే అంతే.
దూరం. She address మీరు చూసుంటారు ఈ మధ్య వీడియోలో, నా మీద డైరెక్ట్ అటాక్ ఇచ్చింది. Then నేను కూడా ఇవ్వాల్సి వచ్చింది తప్పని పరిస్థితి. సో ఒక్క జగనన్న కోసం కాదు, జాతి కోసం, పేదవాళ్ళ కోసం ఒక్క మనిషి ఫైట్ చేస్తున్నాడు అయ్యా. వద్దు, ఆయన కష్టం నాకు తెలుసు, ఎంత ప్రమాదంలో ఉన్నాడు కూడా తెలుసు. అదొక్కటి గుర్తుపెట్టుకో, మీరు అందరు గుర్తుపెట్టుకోండి. ఎవరు మనోడో తెలియదు, ఎవడు పరాయోడో తెలియదు. అప్పటికే ఆయన లెక్క చేయటం లే. ఇప్పుడు ఆయన అసలు వినేవాడు కాదు, ఏమైతే అది అవుతుంది అనే దానిలో ఉన్నాడు. కానీ జగనన్నను కాపాడుకోవాలి, అదొక్కటే మన మోటివ్. మనం పలకరించాడా లేదో వదిలి, వీలు పడిన పరిస్థితిలో ఉన్నాడు ఆయన. Just understand. నాకు ప్రతి ఒక్కరి ఫీలింగ్ తెలుసు. That's why I'm addressing this on this subject.
వాస్తవం.
అందరూ చూడాలనుకుంటారు, అందరూ మాట్లాడాలనుకుంటారు, అందరూ కలవాలన్నా.
అవునన్నా,
That's why I'm addressing. I'm aware of all those things. రండి, మీరు రండి, మీరు రండి, రండి, ఒక్కరోజు రండి, అందరం కలిసి పార్టీ చేసుకున్నాం జగనంతో. This is my word. You come, you come and
అన్న చెప్పాడంటే
వద్దు, అట్ట రండి, ఒక్కరోజు మీటింగ్ పెట్టుకున్నాం, మనం అంతా కలిసి భోజనం చేస్తాం. This is my word.
thank you very much అన్న.
తప్పనిసరిగా తప్పనిసరిగా.
అండ్ అందరు కూడా మీరు చూస్తున్నారన్న, like how much efforts they putting. And YSR Congress party అంటే ప్రతి ఒక్కరికి ఇక్కడ ప్రాణం.
నేను కొత్త ప్రదేశానికి వస్తున్నానే, నేను ఎప్పుడు రాలేదే అనుకుంటుంటే హోమ్ సిక్గా ఫీల్ అయినా ఇక్కడ హైదరాబాద్లో ఫ్లైట్ ఎక్కుతుంటే, ఇప్పుడు హీత్రో ఎయిర్పోర్ట్లో ఎక్కి హోమ్ సిక్ ఫీల్ అవుతున్నాను. మిమ్మల్ని అందరినీ వదిలేసిపో. Really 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 my heart feelings from my heart, from the bottom of my heart, from the bottom of my heart I'm saying.
కనిపిస్తుంది మీ గొప్పతనం అది.
లేదు, నువ్వు కూడా 5 అడుగులు జగనన్న దగ్గరికి వచ్చి కళ్ళలో కళ్ళు పెట్టి చూడు, ఆయన కోసం చచ్చిపోతావు.
చూస్తాను.
ఇది నిజం.
మేము చూడకపోయినా చచ్చిపోతాం.
ఆ ఆర్బిట్లోకి ఎవ్వరు పోయినా వాడు ఫిదాయి అయిపోతాడు. ఫిదాయి అంటే బాంబులు కట్టుకొని బ్లాస్ట్ చేసుకుంటారు. నాది బర్త్డే 22 జూలై. నన్ను ఫోన్ చేసి కేఎన్ఆర్ ఫోన్ చేసి సార్ మాట్లాడతారని ఇచ్చాడు. ఆయన ఎంపీకి ఎమ్మెల్యే కూడా విష్ చేసి ఉన్నాడు బర్త్డే. అన్న ఎక్కడున్నావు అన్న అంటే ఇంటి దగ్గర అక్కడ హైదరాబాద్ ఉన్నాను. ఇంటికి వచ్చి పోన్నా, హ్యాపీ బర్త్డే అన్న. నేను పోయినా, వైవి సుబ్బారెడ్డి గారు ఆయన కూర్చోన్నారు. కూర్చుంటే ఎదురుచ్చి కౌగులించుకొని what you want అన్న అన్నాడు. అన్న బర్త్డే నీకేం కావాలని అడిగి, నాకేం వద్దన్నా అన్న. ఫస్ట్ టేకన్ బ్యాక్, ఇది నాకేం వద్దన్నాను. ఏం లేదన్నా, నీ దగ్గరికి ఒక జెండా ఒక అజెండాతో వచ్చాను, నీకోసం చంపేసేదానికి సిద్ధం, నీకోసం చచ్చిపోయేదానికి సిద్ధం, రెండిట్లో ఒక ఆప్షన్ ఉంది. అన్నా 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 నేను ఫ్యాక్షనిస్ట్గా చూపించదలుచుకోలేదన్నా, డిప్లొమాటిక్గా చూపించాలంటే వద్దన్నా, దాన్ని అమ్మ సొచ్చు జీవిస్తుంది. I came from basically faction family. ఒక ఫ్యాక్షనిస్ట్ చాలా గొప్పవాడు ఉంటాడు. ఎందుకంటే వాడు కార్యకర్త కోసం, వాడు నమ్మినోడు కోసం వీడు చచ్చిపోయేదానికి కూడా లీడర్ వస్తాడు. ఫ్యాక్షనిస్ట్ ఏరియాలో, కోస్టల్ ఏరియా వదిలేండి ఈ నాయకుల సంగతి. వీడు ఫోన్ ఒత్తిపెట్టి మా వాడు వస్తాడు, ఏదో ఒక ల్యాండ్ ఫోన్ ఉంటే ఒత్తిపెట్టి మా వాడు వస్తున్నాడు, ఎస్ఐని తిడతా ఉంటాడు, దబాయిస్తుంటాడు, ఏడు ఒత్తి మెట్టు మాట్లాడుతుంటారు. వాళ్ళు కాదు, they are different people.
ఒక మీరు గాడ్ ఫాదర్ చదివి ఉంటారు కదా, గాడ్ ఫాదర్
Yeah.
Mario Puzo, Don Vito Corleone.
Yeah.
అక్కడ వాళ్ళ ఇద్దరు సన్స్, సెకండ్ సన్కి ఫియాన్సీ పోద్ది ఆ పార్టీకి. ఆ పార్టీకి పోతే ఒక వాళ్ళ బర్త్డే రోజు, ఆయన బర్త్డే రోజు డాన్ వీటో క్యారలిన్, పెద్ద మాఫియా అనే పదం సిసిలీ అనే ప్లేస్లో పుట్టిన వర్డ్ అది, ఇటలీలో సిసిలీలో. ఎవడు ఏమడిగినా ఎస్ అంటుంటాడు. కూర్చుంటాడు, మోకాళ్ళ మీద కూర్చొని ఇక్కడ కిస్ చేయాలి. వాడు ఏ కోరిక ఇచ్చినా ఏమన్నాడు ఎస్ అంటాడు.